హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ఒక్క అడుగుతో ఒక వ్యక్తితో ఈ భూచట్టం విశాఖలో ప్రారంభమైంది. ఈరోజు అరవై లక్షల మంది వరకు కూడా ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది.
ఆల్రెడీ కూటమి విజయం సాధించింది. మొన్నే మీరు ఆల్రెడీ కేక్ కట్ చేయడం కూడా జరిగింది. ఈ ల్యాండ్ యాక్ట్ గురించి ఎందుకు అంతలాగా మీరు గత ఎనభై రోజులుగా ధర్నా ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జనాల్లోకి కూడా వెళ్ళి అంతలాగా మీరు ఎప్పుడు కూడా లాయర్లు ఎప్పుడు కూడా రోడ్డు మీద రావాల్సిన పని లేదు రూల్గా అయితే ఇప్పుడు కూడా, కానీ ఎందుకు అలా రావాల్సి వచ్చింది అనేది కొంచెం మీరు వివరిస్తారు.
నా పేరు పలకా శ్రీరామూర్తి అండి, న్యాయవాది, విశాఖపట్నం. న్యాయవాదులు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న అరవై వేల మంది న్యాయవాదులు కూడా ఎనభై ఒక్క రోజు పాటు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, మా వై విధులు బహిష్కరించి ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, భూ హక్కుల యాజమాన్య చట్టం ఏదైతే ఉందో, అది పూర్తిగా కూడా ప్రజల ఆస్తులకు రక్షణ లేని విధంగా ఉంది, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది, చట్టానికి వ్యతిరేకంగా ఉంది అని మాకు తెలిసింది కాబట్టి, న్యాయవాదులుగా మాకు తెలిసింది కాబట్టి, ఈ దీని మూలంగా ప్రజలకి నష్టం వాటిల్లుతుందని మేము గుర్తించాం కాబట్టి, మేము తక్షణమే ప్రజలకి ఎప్పుడు కూడా నష్టం జరగకూడదన్నది ప్రధానంగా న్యాయవాదుల తాలూకు మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన పోరాటంలో కూడా ఎక్కువ మంది ఎక్కువ పాత్ర న్యాయవాదులది ఉంది. ఎందుకంటే వాళ్ళకి సమాజం గురించి ఎక్కువగా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి, సో ప్రజలకి ఏ విధమైన నష్టం జరగకుండా ఉండాలి, అది రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందాలి. అవి అందలేని పక్షంలోనే న్యాయవాదులే ముందు ఎప్పుడు కూడా ఉంటారు. ఈ యొక్క ఉద్యమంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక్కదాని గురించే కాదండి, ఏ సమస్య వచ్చినా సరే, సమాజంలో ఏ సమస్య వచ్చినా సరే, దేశానికి ఎప్పుడైనా నష్టం వాటిల్లుతుంది, ప్రజలకి నష్టం జరుగుతుందని కానీ న్యాయవాదులు గుర్తించిన వెంటనే వాళ్ళు తక్షణమే వాళ్ళు విధులు బహిష్కరిస్తారు. కొన్ని ప్రదేశాల్లో అయితే నిరాహార దీక్షలకు వెళ్తారు. ఇంకా అనేక రకాలుగా వెళ్ళి వాళ్ళు ప్రజలు రక్షించడానికే న్యాయవాదుల పాత్ర ఎప్పుడు కూడా వాళ్ళు ముందుంటారు ఆ విషయంలో. ఆ విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది, అది ప్రజల ఆస్తులకు రక్షణ లేని విధంగా ఉంది కాబట్టి మేము తక్షణమే స్పందించి ఎనభై ఒక్క రోజు పాటు రాష్ట్రంలో ఉన్న అరవై వేల మంది న్యాయవాదులు అందరూ, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా, అండ్ అందరం కూడా ఈ నిరాహార దీక్షకి మేము మా విధులు బహిష్కరించి పూనుకోవడం జరిగింది. ఎందుకంటే దీనివల్ల ప్రజలకి విపరీతమైన నష్టం వాటిల్లుతుంది, భూమి పైన వాళ్ళ భూమి పైన వాళ్ళకి హక్కు లేకుండా పోతుంది, ఆ విధంగా ఉంటుందని చెప్పి మేము గుర్తించాం కాబట్టి ఈ ఎనభై ఒక్క రోజుల పాటు మేము నిరాహార దీక్ష చేయడం జరిగింది.
అయితే సార్ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ న్యాయవాదులు స్టార్టింగ్ ఎవరు అనుకున్నారు అసలు ఈ ఉద్యమం చెయ్యాలి, మనం చెయ్యకపోతే అవ్వదు అనే ఆలోచన ఎవరికి వచ్చింది first of all?
First of all అంటే నా గురించి నేను చెప్పుకోకూడదు. నా పేరు పలకా శ్రీరామూర్తి అండి. ఇది నేను ఈ యాక్ట్ వచ్చిందని తెలిసిన వెంటనే నాకు తెలిసి నేను మా కమిటీ మెంబర్స్ చెప్పాను. చెప్తే వాళ్ళు మనం మీటింగ్ పెట్టి దీన్ని నిర్ణయిస్తామండి, ఇండివిజువల్ తీసుకోకూడదు అని వాళ్ళు అన్నారు. అయితే అప్పటికే లేట్ అవుతుందండి, ఈలోగా బిల్లు కానీ పాస్ అయినట్టయితే ఇబ్బంది అవుతుంది ప్రజలకని చెప్పేసి నేనే ఇనిషియేటివ్ తీసుకొని ఫస్ట్ నేను నా విధులు బహిష్కరించి నేను ఒక బయట టెంట్ వేసుకొని టెంట్లో కూర్చోవడం జరిగింది నిరాహార దీక్ష. తర్వాత మా కమిటీ వాళ్ళు కూడా గుర్తించి ఒకరు ఒకరు కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. అలా అందరం కలిసి వచ్చాము. ఎనభై ఒక్క రోజుల పాటు మేము మేము నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టాం. అది ఆ మెసేజ్ని ప్రభుత్వాన్ని కూడా తెలియపరిచాం. మీరు తీసుకొచ్చిన యాక్ట్ వల్ల ప్రజల ఆస్తులకు నష్టం వాటిల్లుతుంది, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇది యాక్ట్ పెట్టలేదు, మీరు ఒక్కరు ఎందుకు పెడుతున్నారు మాకు అర్థం కావట్లేదు, దీనివల్ల ఇన్ని లోపాలు ఉన్నాయి, ప్రజల ఆస్తులకు నష్టం వాటిల్లే విధంగా ఉంది, కావున మీరు విత్డ్రా చేసుకోండి అని చెప్పేసి గత ప్రభుత్వానికి చెప్తే వాళ్ళు పట్టించుకోకుండా నిమ్మకి నీరెత్తినట్టు కూర్చొని వాళ్ళు ఏమీ కూడా పట్టించుకోకుండా మీరేమైనా పోయినా మాకు అనవసరం, మాకు ఈ ల్యాండ్ కావాలి, ఈ ల్యాండ్ పైన మాకు సర్వ హక్కులు కావాలి అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం వ్యవహరించింది. ఆల్రెడీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రభుత్వ ఆస్తుల్ని విశాఖపట్నంలో కానీ ఉత్తరాంధ్రలో కానీ మా పాలిటెక్నిక్ కాలేజీ, మా విద్యార్థులు చదువు పాలిటెక్నిక్ కాలేజు, అలాగే మా విద్యార్థులు చదువు ఐటీఐ కాలేజు, అలాగే జూ పార్కు, కలెక్టర్ ఆఫీసు, తా తహసీల్దార్ ఆఫీసు, అలాగే సర్క్యూట్ హౌస్ కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టేశారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకి. నేను అప్పుడు అనుకున్నాను, ఇదేంటి వీళ్ళు ప్రభుత్వ స్థలాన్ని వీళ్ళు అప్పులు పెట్టేస్తున్నారేంటి, ఇది ఎప్పుడు తీరుతుంది? వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్లో కావాల్సిన వాళ్ళకి డబ్బు లేకపోతే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఇవ్వటానికి ప్రజల ఆస్తులు వాళ్ళ గ్రూపుట్లో పెట్టుకున్నట్టయితే వాళ్ళు ఓటు వీళ్ళకే వేస్తారు, ఆ విధంగా భయపెట్టి ఓటు వేయించుకుందాం అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చి భూ హక్కుల యాజమాన్య చట్టాన్ని తీసుకొచ్చి ఆ భూములన్నీ కూడా వాళ్ళు గ్రూప్ గిఫ్ట్లో పెట్టుకొని తర్వాత దాన్ని కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకొని ఆ ఎలక్షన్లో డబ్బులు పంచిపెట్టడానికి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అది మేము గమనించాము. గమనించి ఇది పద్ధతి కరెక్ట్ కాదు, ఇది ప్రజల ఆస్తి, మీరు ప్రజలకి జవాబుదారీగా ఉండాలి, ప్రజలకు రక్షణగా ఉండాలి తప్ప ప్రజల ఆస్తులు కొల్లగొట్టే విధంగా ప్రజలకి అభద్రత భావం కలిగించే విధంగా మీరు ఉండకూడదు అని చెప్పేసి అనేక లెటర్లు రాయడం జరిగింది ముఖ్యమంత్రి గారికి, పాత ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే అనేక రకాలుగా పెద్ద పెద్ద నాయకుల ద్వారా కూడా మెసేజ్ పంపించినా కూడా వాళ్ళు ఏ విధంగా పట్టించుకోలేదు. మాకు అవన్నీ అనవసరం, ఈ భూమి మాకు కావాలి, ఈ ఈ హక్కులు మాకు అన్నీ కావాలి అని చెప్పేసి మా యొక్క పత్రాధార పాఠ్య పుస్తకాల మీద ఆయన బొమ్మలు వేసుకోవడం, తర్వాత మా పొలాల్లోని సర్వే రాయలు వేసుకొని అందు మీద ఆయన బొమ్మలు వేయడం, జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేయడం సో జనాలు అందరికీ కూడా అర్థమైంది. ఇంకా ఈ అన్న అన్న అంటున్నాడు, అన్న అనేసి మన భూములన్నీ కూడా ఈయన దోచుకునే విధంగా ఉన్నాడు, మనకి ఏ విధమైన హక్కు లేకుండా పోతుందని చెప్పేసి వాళ్ళు భావించారు. కాబట్టి ఇరవై నాలుగు ఎలక్షన్లోనే వీళ్ళు చిత్తు చిత్తుగా ఓడించారు. ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకి ఉపయోగకరంగా ఉండాలి, ప్రజలకి రక్షణ కలిగించే విధంగా ఉండాలి తప్ప ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రభుత్వం ప్రజలకి వ్యతిరేకంగా ఎప్పుడూ పనిచేయకూడదు, ప్రజల ఆస్తులు దోచుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు.
తర్వాత నేను నేనే కింగ్ అన్న ఎప్పుడు ఫీలింగ్ రాకూడదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలోని మేము ఓటేస్తేనే మీరు ఆ సీట్లో కూర్చున్నారు. సో మీరు మాకు ప మాకు పనికొచ్చే విధంగా మీరు పరిపాలించాలి తప్ప మీరు ఎక్కడో ప్యాలెస్లో కూర్చొని దొంగచాట్లు వెళ్ళిపోయి మా ఆస్తులు కబ్జా చేద్దామంటే మాత్రం ప్రజలు ఎప్పుడు కూడా ఊరుకోరు. వాళ్ళు సమయం వచ్చేటప్పుడు వరకు వెయిట్ చేస్తారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు సమాధానం చెప్తారు. మీకు ఆ విధంగా మొన్న ఎలక్షన్లోనే గట్టి జల్ల కొట్టారు. కావున ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు అనుకూలమైంది ఏదైతే ఉందో ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి తప్ప ప్రజలకు విగు విఘాతం కలిగించే విషయాలు ఏది కూడా చేయకూడదు. గత ప్రభుత్వం ఆ ప్రజలకు విఘాతం కలిగించే విధంగా వాళ్ళ యొక్క భూములన్నీ కూడా దోచుకోవాలి, వాళ్ళ గ్రి గ్రిప్పిట్లో పెట్టుకోవాలి, ప్రజలందరూ వాళ్ళ గ్రిప్పిట్లో పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళారు. కాబట్టి మొన్న ఎలక్షన్లోని ప్రజలు ఎంత దారుణమైన తీర్పు ఇవ్వడం జరిగింది. కావున ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మేము సలహా ఏమిస్తున్నామంటే ప్రజా సంక్షేమానికి పనికొచ్చే పథకాలే మీరు చేయాలి, రాజ్యాంగానికి లోబడే మీరు పనిచేయాలి తప్ప మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్ళినట్టయితే మీకు కూడా ఇలాంటి తీర్పు రావడానికి అవకాశం ఉంటుంది. కావున ఇప్పుడు వరకు ప్రజలకు నరికిన నష్టం నష్టం ఏదైతే ఉందో దాన్ని అందరినీ కూడా మీరు రికవరీ చేసి ఏదో ఏ ఏ ప్రజల దగ్గర నుంచి అయితే గత ప్రభుత్వం దోసుకుందో వాళ్ళకి ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వానికి నేను సలహా ఇస్తాను.